అరకులో ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు అరకులో ప్రధాన రహదారుల పొడవున బీజేపీ టీడీపీ జనసేన కార్యకర్తలు నాయకులు గీతకు స్వాగతం పలికారు అరకు శివార్ నుంచి కిలోమీటర్ల మేర వాహనాలతో భారీగా కొత్తపల్లి గీత అభిమానులు కార్యకర్తలు పాల్గొన్నారు అడుగడుగునా గీతకు మంగళ హారతులు గిరిజన సాంప్రదాయ నృత్యాలతో స్వాగతం పలికారు మళ్ళీ రావాలి గీత రావాలంటూ నినాదాలు చేశారు తీసుకొచ్చారు ఆయుష్మాన్ భారత్ మన రాష్ట్రంలో అమలు జరగట్లేదు ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా మన కుటుంబానికి ఐదు లక్షలు ప్రతి సంవత్సరం మనకి మెడికల్ ఫెసిలిటీ కలుగుతుంది అలాగే కాకుండా వృద్ధులకు డెబ్బై సంవత్సరాలు దాటిన వృద్ధులకు ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఇంకా ద్వారా ఎన్నో రకాలైన రాయితీలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది అలాగే ముద్ర లోన్స్ చాలా మంది తీసుకున్నారు చిన్న చిన్న లోన్స్ ఇచ్చే పరిస్థితి నుంచి ఈ రోజు ఇరవై లక్షల ముద్ర లోన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం కోరుకుంది నరేంద్ర మోడీ గారు చిన్న వ్యాపారాలను వృద్ధి చేయడానికి చేయడానికి సంకల్పించారు ఈ రోజు అలాగే మనకి కూడా డోలీ మాతలు తప్పట్లేదు ఇప్పుడు పెట్రోల్ ధర కూడా ఇవ్వని ఈ ప్రభుత్వం గిరిజన బతుకుల మీద చిత్తశుద్ధి మన కోసం ఒక్క ఇల్లు కూడా ఇవ్వని ప్రభుత్వాన్ని మనం తీసుకుందాం ఈ రోజు జివో నెంబర్ త్రీ తీసుకొచ్చి మన జీవితాల్లో ఈ రోజు పునరుద్ధరించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈ రోజు మనం చూస్తుంటే ఎన్నో రకాలైన మనల్ని మోసం చేసుకుంటూ వాళ్ళు వస్తున్నారు మీరందరూ కూడా గుర్తించాలమ్మా మన జీవితాల్ని అరవై నెలలు ఈ రోజు కష్టపడ్డాం కదా కష్టపడ్డామా ఏ అభివృద్ధి లేదు ఒక్కరి ఇంటికి కూడా సంక్షేమం సరిగ్గా చేరలేదు రెండు ఎకరాలు ఉన్న పోడు రైతులకు కూడా పెన్షన్ తీసేశారు రేషన్ కార్డులు తీసేశారు అంచు కార్డులు తీసేశారు ఎన్నో కదా వెజిటన్ స్కూల్స్ లేవు కదమ్మా అన్నా క్యాంటీన్లు తీసేశారు ఎన్నో సంక్షేమ పథకాలు రద్దు చేశారు ఇస్తున్నా తనకు చేతిలో చెప్తూనే కింద నుంచి లాగేసుకునే పరిస్థితి చూస్తున్నావు కరెంటు బిల్లులు కరెంట్ షాక్ కొడుతున్నాయి అమ్మా కరెంటు బిల్లులు షాక్ కొడుతున్నాయి ఒక రకంగా మద్యం మజ్జం ఎయిర్లైన్ పడుతున్న సందర్భాలు రోజు చూస్తున్నావు మజ్జం ధరలు కూడా ఐదు రెట్లు పెంచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇదే ప్రభుత్వం మన రాష్ట్రంలో ఈ రోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకున్నాను గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు అమాయకులైన గిరిజనులు ఎంతో మంది మనలో ఉన్న వాళ్ళు ఈ రోజు జైలులో ఉన్నారు రాజమండ్రి జైల్లో విశాఖపట్నం జైల్లో చూస్తే ఎంతో మంది గిరిజనులు ఈ రోజు అక్కడ ఉన్న పరిస్థితి చూస్తున్నాం కేవలం ఎవరైతే మళ్ళీ వాడుకుంటున్నారో అసలు అమాయకమైన గిరిజనుల మీద ఇలాంటి కేసులు బిడ్డలందరినీ కూడా మనం ఎదుర్కొందాం మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఈ రోజు తరతరాల కోసం పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ రూమ్ ఉండి షూటింగ్లు చేసుకోవచ్చు అట్లాంటిది ఈ రోజు ఎన్నో కష్టాలకు వచ్చి ఎండనక అన్ని త్యాగాలు చేసి ఈ కూటమి కోసం ముందుకు వచ్చి ఆయన ప్రజల కోసం నేనున్నానని చెప్పి ముందుకొచ్చి రోజు మన కోసం పోరాడుతున్నారు కాబట్టి మనం అందరం కూడా ఒకటి అర్థం చేసుకోవాలి ఈ రోజు మన ఓటు మన భవిష్యత్ కాదు మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఎవరికైనా ఇంట్లో పిల్లలు ఊరికే కూర్చుని భోజనం పెడుతుంటే మనం రోజు వాళ్ళు ఎలా తయారవుతారమ్మా సైకోలో తయారవుతారు అవునా మన పని పాట లేకుండా ఇంట్లో మనం కూర్చోబెడతామమ్మా ఎంతో మంది మహిళలు ఉన్నారు ఇక్కడ వాళ్ళ పని చేయాలని కోరుకుంటాం ప్రభుత్వం అలాగే ఈ రోజు మన అందరినీ కూడా వాడుకుంటుంది కేవలం ఏదో ఒక రూపాయి పాప ఇచ్చి మనం అలాగే వాళ్ళ రూపాయి కోసం ఆశపడతామని అని చెప్పి మనల్ని నిర్వీర్యం చేసి మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా మన పిల్లలు భవిష్యత్తును చీకట్లోకి నెట్టేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిద్దాం మన మీ అమూల్యమైన ఓటును ఈ రోజు కూటమి అభివృద్ధులుగా ఉన్న ఇక్కడ పాంగి రాజారావు గారు బీజేపీ అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి మీ అందరి సోదరులుగా ఉన్నారు ఆశీర్వదించి పాంగి రాజారావు గారికి అలాగే నాకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు మీలో ఒక్కదాన్ని మీతో మీ సమస్యలతో నేను ఈ రోజు మీకోసం ముందుకు రావడానికి సిద్ధమయ్యాను మీరు చూసారు గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఒక ఎంపీ ఉన్నారు ఎప్పుడన్నా చూసారమ్మా ఇదే ప్రాంతం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇద్దామంటే వైఎస్ఆర్ సిపి వద్దు మాకి ఎంపీ అని చెప్పారు అవునా వద్దు అని చెప్పి ఇక్కడ ధర్నాలు చేశారు అంటే ఎంపీగా ఆవిడ పనికి రాలేదని దాని అర్థం అంతేనా కాబట్టి ఎంపీగా పనికి రాని తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక ఆయన ఉన్నారు ఆయన ఎమ్మెల్యేగా ఆయన పనికి రాదట జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన కోడల్ని మాత్రం ఎంపీగా పంపిస్తున్నారు ఆవిడ ఏం వస్తుందో ఏం మాట్లాడుతుందో ఏమి తెలుసుకుంటుందో మీకే తెలియాలంత కాబట్టి ఈరోజు గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు మొహాలు మారుస్తున్నారు అదే మనుషుల్ని మీ దగ్గర పంపిస్తున్నారు దోపిడీ చేయమని కాబట్టి మీరంతా అది గుర్తుపెట్టుకోండి మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోను కేంద్రంలోనూ కూడా రావాలి దానికోసం మీ అందరూ తమ అమూల్యమైన ఓటును కమలం గుర్తుపై ఎమ్మెల్యేకి అట్లాగే ఎంపీకి కూడా కమలం గుర్తుపై వేసి మీ అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కార్యకర్తకి ఎండకు వచ్చి ఇక్కడ నిలబడి మేమున్నామని మీతో పాటు మాతో పాటు చేయగలిపిన మీ అందరికి ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు సేవలు అందించినందుకు వారికి ఇక్కడ చేరున్న ప్రతి ఒక్కరికి అరకు ప్రజానికి అందరికి శిరస్సు వంచి మీ అందరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను జై బిజెపి జై టిడిపి జై జనసేన నరేంద్ర మోదీ గారి నాయకత్వం కూటమి ఐక్యత జై హింద్